హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి భోగి స్పెషల్ అండి. ఇది భోగి రోజు వీడియో తీసిన వీడియో అనమాట. ఇలా ఉంటుంది. ఈరోజు మార్నింగ్ లేచి మొత్తం ఫోర్ ఓ క్లాక్కి అలా లేచి మొత్తం నీట్గా కడిగేసుకున్నామండి. మెట్లు మొత్తం ఇంటి చుట్టుముట్టు బయట అంతా నీట్గా కడిగేసుకున్నాము. ఈ చెట్ల పైన కూడా చాలా దుమ్ము ఉండేది. ఆ దుమ్ము కూడా పోయేటట్టుగా మంచిగా మొత్తం నీట్గా కడిగేసుకున్నామండి. డస్ట్ అనేది చాలా వస్తుంది కదా, రోడ్లపై నుంచి వెహికల్స్ పోతాయి కదా, ఆ డస్ట్ అంతా వచ్చేసి చెట్ల ఆకుల పైన పడుతుంది. అందుకోసం అని చెప్పేసి మొత్తం పైపేసి నీట్గా క్లీన్ చేసేసానండి. ఇలా క్లీన్ చేసిన తర్వాత మంచిగా ముగ్గు అయితే పెట్టుకున్నాను. సింపుల్గానే వేసానండి ఇవాళ భోగి రోజు ముగ్గు. రేపు సంక్రాంతి రోజు కలర్స్ అనేవి వేస్తామన్నమాట. భోగి రోజు నార్మల్గా తెల్ల ముగ్గే వేస్తామన్నమాట. ఇంకా ముగ్గులు వస్తే మాత్రం సంక్రాంతి ముగ్గులు వస్తే మాత్రం వేస్తే చాలా బాగుంటుందండి. అవి నాకు రావన్నమాట. అందుకోసం అని చెప్పేసి నేను ఇట్లా మామూలు ముగ్గులు చుక్కల ముగ్గులే వేస్తానన్నమాట. ఇలా బయట అంతా చేసుకొని వచ్చిన తర్వాత లోపలికి వచ్చి స్నానాలు చేయాలండి. భోగి స్నానాలు అంటాం మేము. మా తెలంగాణ సైడ్ అయితే ఇట్లా నువ్వులలో నువ్వులు రేగి పండ్లు కలిపి బకెట్లో వేసుకొని వాటితోటి స్నానం చేస్తామన్నమాట. ఈరోజు నల్ల నువ్వులు అయితే ఇంకా చాలా మంచిదండి. కాకపోతే నల్ల నువ్వులు నా దగ్గర లేవని చెప్పేసి, ఇంట్లో లేవని చెప్పేసి తెల్ల నువ్వులే వాడుతున్నాము. తలా కొంచెం కొంచెం ఎంతమంది ఉంటే అంత కొంచెం కొంచెం ఒక రెండు రేగి పండ్లు కొన్ని నువ్వులు అలా వేసుకొని స్నానాలు అనేవి చేయాలన్నమాట ఇవాళ. ఎందుకంటే భోగి స్నానాలని అంటారనమాట వీటిని. మనకు సంవత్సరం ఇది కొంచెం ఫస్ట్ పండగ కదా ఈ సంవత్సరంలో, అట్లా అని చెప్పేసి మళ్ళీ లేకపోతే కొత్త పంట వస్తుందని కా ఎందుకో నాకు తెలియదు కానీ భోగి స్నానాలు అయితే చేస్తారండి కంపల్సరీ ఇవాళ. ఇలా మొత్తం తీసుకెళ్ళి ఇట్లా బకెట్లో మామూలుగా రెండు రేగి పండ్లు కొంచెం నువ్వులు అట్లా వేసేసి ఎవరి వాళ్ళు మళ్ళీ ఒకరి నీళ్ళు కూడా ఒకరు పోసుకోవద్దు అనమాట. ఈ రేగి పండ్ల నీళ్ళు ఉంటాయి కదా, ఒకరి నీళ్ళు కూడా ఒకరు పోసుకోవద్దు, ఎవరి వాటర్ వాళ్ళే చేయాలన్నమాట. అది కీడు అని అంటారు కదా, కీడు పండుగ అంటారు కదా సంక్రాంతిని, అందుకోసం అని చెప్పేసి కావచ్చు అని నేను అనుకుంటున్నాను. తర్వాత పూజ అనేది ఇలా చేసుకున్నాను. మార్నింగ్ మార్నింగే ఇట్లా పూజ చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుందండి. కొంచెం పొద్దెక్కిన తర్వాత అయితే అస్సలు ఇంట్రెస్ట్ అనిపించదు కదా, మార్నింగ్ అయితేనే మంచిగా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇలా దేవుణ్ణి పూజించుకున్నాను. ఇవాళ మండే కదా, అట్లాగే శివయ్యకు కూడా అభిషేకం చేసేసాను. వెంకటేశ్వర స్వామిని కూడా పూజించుకున్నాను. పండే పెట్టానండి ఇవాళ నైవేద్యము, ఏం వండలేదన్నమాట. రేపు పరమాన్నం చేసి పెడదామని అనుకుంటున్నాను పండగ రోజు. ఈరోజు మాత్రం ఫ్రూట్సే పెట్టానన్నమాట.
ఇలా పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను. పూజ గది అనేది ఎప్పుడు నీట్గా ఉంచుకోండి. తర్వాత బయట గొబ్బెమ్మలు అనేవి పెడతామన్నమాట మేము. ఇట్లా ఆవు పేడతోటి చేసుకొని గొబ్బెమ్మలు అంటారనమాట వీటిని. ఈ షేప్లో మంచిగా ఒత్తేసుకొని, చాలామంది తెలంగాణ వాళ్ళకి తెలిసే ఉంటుంది, ఆంధ్ర వాళ్ళు కూడా పెడతారండి, వాళ్ళు గొబ్బిళ్ళు అంటారు, ఇక్కడ తెలంగాణలో మాత్రం గొబ్బెమ్మలు అంటాము. అయితే దాంట్లోకి ఇట్లా తంగేడు పూత, గరిక, ఇది ఒక ఇంకొకటి పిండి కొమ్మలు అంటారండి. ఆ మూడు ఫ్లవర్స్ పెట్టాలన్నమాట. ఇది పిండి కొమ్మలు, తంగేడు పూత మీకు తెలిసే కదా, ఇది గరిక అనమాట. గరిక అంటే మనం వినాయకునికి యూజ్ చేస్తాం కదా, ఆ గరిక. ఈ మూడు పెట్టేసి డెకరేషన్ చేసి నైవేద్యం కింద రేగి పండ్లు పెడతామన్నమాట. ఎందుకంటే ఈ కాలంలో వచ్చే ఫ్రూట్స్ అన్నీ ఈ కాలంలో వచ్చేవన్నీ వాడతారనమాట. నవధాన్యాలు, నువ్వులు కంపల్సరీ, చిక్కుడుకాయ, అట్లా మొత్తం గుమ్మడికాయ, అట్లాంటివన్నీ ఈ కాలంలో ఫ్రెష్గా వస్తాయి కదా, పంట చేతికి వస్తుంది కదా, ఇవన్నీ వాడతారనమాట. కొత్త బియ్యము, కొత్త బియ్యంతో పరమాన్నం చేసుకుంటారు కంపల్సరీ అట్లా. అయితే ఈ గొబ్బెమ్మలకి మనం పసుపు కుంకుమతో అలాగే బియ్యం పిండితో మంచిగా ఇట్లా బొట్లు అనేవి పెట్టుకోవాలన్నమాట నీట్గా. ఇలా పెట్టేసుకుంటే ఏంటంటే మనకు మన పండగలు అనేది మన శక్తి అన్నమాట. మన శక్తి అనేది మనము లూజ్ చేసుకుంటున్నాం, మనకై మనమే లూజ్ చేసుకుంటున్నాము. ఇవన్నీ పద్ధతి ప్రకారం చేసుకోకుండా మనకై మనమే వేరే పద్ధతులన్నీ పాటిస్తూ ఈ పద్ధ మన పద్ధతులను వదిలిపెడుతున్నాం అన్నమాట. అట్లా కాకుండా మన పద్ధతిలోనే మన పండుగలు అనేవి మంచిగా చేసుకుంటే కనుక మనకు ఎనర్జీ అనేది ఎక్కడికి వెళ్ళకుండా మనతో పాటే ఉంటుందన్నమాట. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ గ్రాండ్గా చేస్తారు. అదే సంక్రాంతికి వచ్చేటప్పటికి ఆ ఏముందిలే అన్నట్టుగా చేసుకుంటారనమాట. అసలు న్యూ ఇయర్ అనేది మనది కానే కాదు, కానీ అందరూ చేసుకుంటున్నారు అని చెప్పేసి మనం చేసుకుంటున్నాము. కానీ మన పండుగలు అనేది లాస్ట్కి వచ్చే వరకు వదిలిపెడుతున్నాము. అట్లా కాకుండా మన పండుగలు అనేవి స్పెషల్గా మన పిల్లలకి తెలిసి వచ్చేటట్టుగా మన మన సాంప్రదాయాలు, మన పద్ధతులు అనేవి పిల్లలకు తెలిసేటట్టుగా మన పండుగలు అనేవి చేసుకోవాలన్నమాట. కొంచెం ఓపిక చేసుకొని ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకుంటే ఎంతో అందంగా ఉంటుందండి ఇల్లు అనేది. ఇంత మంచిగా డెకరేషన్ చేసుకోవచ్చు. న్యూ ఇయర్ రోజు ఒక్క పూట మనము సెలబ్రేషన్ చేసుకుంటాము. మార్నింగ్ లేసి ఒక ముగ్గు అనేది వేసుకుంటాము, కలర్స్ ముగ్గు వేసుకుంటున్నాము. అట్లా కాకుండా ఈ పండగ అయితే త్రీ డేస్ పండగ అనమాట మనకి. భోగి, సంక్రాంతి, కనుమ, మకర సంక్రాంతి, అవి మూడు రోజులు ఉంటుందన్నమాట. మంచిగా చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మన సాంప్రదాయాలు, మన పద్ధతులు అనేవి మన పిల్లలు మర్చిపోకుండా ఉండడం కోసమే ఈ పండుగలు అనేవి మనం చేసుకోవాలి, మన నెక్స్ట్ తరానికి మనం చూపించాలన్నమాట. అందుకోసం అని చెప్పేసి నేను చెప్తున్నాను, పండుగలు అనేది నెగ్లెక్ట్ చేయకండి అస్సలు.
మన హిందూ సాంప్రదాయంలో మంచిగా పండుగలు అనేవి ఎక్కువ ఉంటాయి. అలాగే ఆ ప్రతి ఒక్క పండుగకి ఒక అర్థం అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు సంక్రాంతిని తీసుకోండి, ఆ సీజన్లో పూచే పువ్వులు, ఆ సీజన్లో కాచే పండ్లు, ధాన్యం అన్నీ పెడతామన్నమాట కంపల్సరీ నైవేద్యం కింద. అలా ఉంటుందన్నమాట. ఈ ఆవు పేడ ఆవు పేడ అయితే ఆవు పిడకలు చేసుకుంటాం కదా. చాలామంది అయితే ఆంధ్రాలో మంచిగా పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల నుంచే గొబ్బిళ్ళు పెట్టుకుంటారండి వాళ్ళు. గొబ్బెమ్మలు పెట్టుకొని ఆ ఎండిపోయిన ఆవు పిడకల్ని ఆ రోజు భోగి మంటలలో వేస్తారు. చాలా మంచిదండి. దోమలు, ఈ క్రిమి కీటకాలు ఏమున్నా కూడా ఆ ఆవు పేడలో పిడకలో వచ్చే ఆ స్మెల్కి, మంచి స్మెల్కి అవి పోతాయి అన్నమాట, చనిపోతాయి అన్నమాట. వాటంతట అవే చనిపోతాయి. ఎంత మంచిదో కదా అట్లా. మనం ఎట్లాంటి కెమికల్స్, దోమల మందులు వాడకుండా న్యాచురల్గానే వాటంతట అవే చనిపోతాయి అన్నమాట. ఇలా డెకరేషన్ చేసుకోవాలండి. చేసుకొని మనము ఇంకా ముగ్గేస్తాం కదా వాకిట్లో, ముగ్గు దగ్గరికి వెళ్ళేసి పూజ అనేది చేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్నాను. అయితే వీటిల్లో ఇంకా ఈ తంగేడు పూత, ఈ గరిక ఇవన్నీ దొరకకపోతే కూడా మనం మామూలుగా చామంతి పూలు, బంతి పూలు పెట్టి కూడా మనం డెకరేషన్ చేసుకోవచ్చు అనమాట. మాకు ఇక్కడ అన్నీ దొరుకుతాయి అన్నమాట. అందుకోసం అని చెప్పేసి అన్నీ ఫ్రీగా దొరికినాయేనండి. నేను ఏది కొన్నది లేదు. ఆవు పేడ ఫ్రీగానే దొరికింది. ఇక్కడ ఆవులు ఉంటాయి. ఈ పువ్వులు, రేగి పండ్లు అన్నీ ఫ్రీగానే దొరికినాయి అనమాట. అందుకో మనకు ఫ్రీగా దొరికే వాటిని కూడా ఎందుకండి వదిలిపెట్టి నెగ్లెక్ట్గా అట్లా ఉండడం అని చెప్పేసి నాకు అనిపిస్తుంది అనమాట. అందుకే దొరికిన వాటితో చేయాలి. ఈ ఈ ఫ్లవర్స్ కూడా లేకపోతే కూడా చామంతి కానీ బంతి కానీ ఏ ఫ్లవర్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. గులాబీ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనకు వెనకటి నుంచి వచ్చిన పద్ధతి కాబట్టి ఆ పద్ధతిని అనేది పోగొట్టకూడదు అని చెప్పేసి నేను అదే పద్ధతిలో కంటిన్యూ అవుతాను అనమాట. ఇలా దేవునికి గొబ్బెమ్మలకి హారతి ఇచ్చేసి నైవేద్యం పెట్టేసి హారతి ఇచ్చేసి దండం పెట్టుకొని ఇంక ఇంట్లోకి వెళ్ళిపోయి ఇంట్లో వంట పని అనేది చూడాలన్నమాట. మంచిగా అనిపిస్తుంది అండి నాకైతే సంక్రాంతి పండుగ చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే త్రీ డేస్ జరుపుకోవచ్చు. ఏ పండుగ అయినా ఒకటే రోజు వచ్చి వెళ్ళిపోతుంది కదా, ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. మనం అంతా ఇల్లంతా దులిపి క్లీన్ చేసుకొని అన్ని పండగ సిద్ధం చేసుకున్న తర్వాత ఒక్కటే రోజు వస్తుంది ఆ పండుగ. కానీ సంక్రాంతి అలా కాదు, మంచిగా త్రీ డేస్ జరుపుకోవచ్చు అనమాట. నాకు అందుకే సంక్రాంతి పండుగ అంటే చాలా ఇష్టము. అన్ని పండుగలు ప్రత్యేకంగా మంచిగా చేసుకుంటానండి నేనైతే. ఎందుకంటే మన పిల్లలకు కూడా నెక్స్ట్ తరానికి కూడా అన్ని విలువలు తెలవాలని చెప్పేసి వాళ్ళని కూడా పనిలో కలుపుతానన్నమాట. వాళ్ళు కూడా పనిలో హెల్ప్ చేస్తారు మంచిగా. అందరం కలిసి మంచిగా మా వారు కానీ మా పిల్లలు కానీ అందరం కలిసి మంచిగా ఎంజాయ్గా మాట్లాడుకుంటూ మంచిగా సెలబ్రేషన్ అనేది చేసుకుంటామన్నమాట.
పనిలో కూడా హెల్ప్ చేస్తారు. మళ్ళీ పండగ రోజు పనులలో కూడా మామూలుగా దులపడము కడగడమే కాదు, మళ్ళీ పండగ రోజు పనులలో కూడా హెల్ప్ చేస్తారు. అందరూ చేస్తేనే అవుతుందండి, మనం ఒక్కరం చేస్తే ఏది కాదు. మా ఎంత మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి టూ ఓ క్లాక్కి చేసి చేయాల్సి వస్తుందన్నమాట. అదే అందరం కలిసి తలా ఒక పని చేసుకుంటే మామూలుగా ఫోర్ ఓ క్లాక్కి ఫైవ్ ఓ క్లాక్కి లేచినా సరిపోతుంది. ఈ విధంగా గొబ్బెమ్మలకి నైవేద్యం అనేది పెట్టేసి ఇలా ఇంట్లోకి వెళ్ళిపోవాలి. ఎవరు తొక్కకుండా తొక్కని ప్లేస్లో పెట్టండి గొబ్బెమ్మలు. ఎప్పుడైనా కొంచెం మరీ రోడ్డు పైన కాకుండా కొంచెం తొక్కకుండా ఉండే ప్లేస్లో పెట్టండి. అయితే అయిపోయిందండి గొబ్బెమ్మల పని అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు మేము బయటికి వెళ్తున్నాము. ఎక్కడికనేది నేను చెప్తానమాట. కొంచెం చిన్న పని పడింది, ముగ్గురం వెళ్తున్నాము. మా పాప, నేను, మా మా వారు ముగ్గురం వెళ్తున్నాం అనమాట. అయితే మాకు ఇక్కడ స్టేజ్ వరకు బండి పెట్టేసుకుంటాము. గుర్రంగూడ స్టేజ్ అనమాట. గుర్రంగూడ ఊర్లో ఉంటాం కదా, స్టేజ్ వరకు కొంచెం దూరం ఉంటుందన్నమాట నడవడానికి. అక్కడ స్టేజ్ పైన బండి పెట్టేసుకొని ఇప్పుడు బస్ ఎక్కాలి. బస్ ఎక్కేసామండి. అయితే ఇప్పుడు ఇది మేము నాగోల్ వెళ్తున్నాం అనమాట. నాగోల్ నుంచి పాస్పోర్ట్ ఇంటర్వ్యూ కోసం వెళ్తున్నాము. పాస్పోర్ట్ అప్లై చేశాడు మా అబ్బాయి, మా ముగ్గురికి. దానికి ఇంటర్వ్యూకి డేట్ అనే స్లాట్ అనేది బుక్ అయిందనమాట. దానికోసం అని చెప్పేసి వెళ్తున్నాము. ఇక్కడ నాగోల్లో మెట్రో ఎక్కేస్తామన్నమాట. నాగోల్లో ఈ బస్ దిగేసి నాగోల్లో మెట్రో ఎక్కేసి అక్కడ నుంచి రసూల్పుర, బేగంపేట తెలుసు కదా పాస్పోర్ట్ ఆఫీసు, రసూల్పుర స్టాప్లో ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు. మెట్రో ఎక్కేసామండి. మెట్రో మూవ్ అవ్వలేదు ఇంకా, మూవ్ అవుతు ఇప్పుడు మూవ్ అవుతుందన్నమాట. ఏం రష్ ఏం లేదనమాట. ఇవాళ కొంచెం పండగ కదా, హాలిడేస్ ఉన్నట్టున్నాయి. ఎంప్లాయీస్ ఎవ్వరు పెద్దగా లేరు. బాగానే సీట్లు అనేది దొరికాయి అన్నమాట మెట్రోలో. బస్సులో కూడా ఏం రష్ లేకుండే, బస్సులో కూడా ఈజీగానే అనిపించింది. ఇలా ముగ్గురం వెళ్తున్నాం అనమాట. మా తెలుసు కదండి, మా అబ్బాయి ఆల్రెడీ యూఎస్లో ఉంటాడు కదా, మళ్ళీ మాకు కూడా పాస్పోర్ట్ అనేది అప్లై చేశాడనమాట. ఇంకా మాకు కూడా పాస్పోర్ట్లు ఉంటే మంచిదని చెప్పేసి ఇంక మేము వచ్చాము ఇంటర్వ్యూకి. ఇది passport office, Begumpet passport office అనమాట. చాలా టైం ఉందండి ఇంకా, ఇంకొక వన్ అవర్ అట్లా ఉంది మాకు స్లాట్కి టైము. అంటే మన స్లాట్ టైం చెప్పినప్పుడు మనం లోపలికి వెళ్ళాలన్నమాట. మన ఇంటర్వ్యూ అనేది స్టార్ట్ అవుతుంది. అది కూడా మూడు దగ్గరలో ఉంటుందన్నమాట. అయితే కొంచెం టైం ఉంది కదా, అదాక బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చాము. మళ్ళీ ఈవినింగ్ వెళ్ళేసరికి ఫైవ్ సిక్స్ అవుతుంది అన్నారు. అందుకని చెప్పేసి అక్కడే క్యాంటీన్ ఉంటే అందులో వీళ్ళిద్దరేమో జ్యూస్ తాగుతున్నారు, వాళ్ళకి ఏం వద్దంట మా పాప మా వారు. నేను మాత్రం నూడిల్స్ ఆర్డర్ చేయించుకున్నాను. నూడిల్స్ తినేసి వాళ్ళకు వాళ్ళు కూడా ఇష్టం ఉంటే కొంచెం తింటారు, ముగ్గురు షేర్ చేసుకొని తినేసి వెళ్తామన్నమాట లోపలికి.
ఇది లోపలన్నమాట. ఎంతో ప్రశాంతంగా చెట్లు అంతా మంచిగా నీట్గా ఉందండి. ఇంత పొల్యూషన్ ఉంది కదా ఇక్కడ, అందుకని చెప్పేసి నా కళ్ళేమో ఎక్కడికి వెళ్ళినా ఈ గ్రీనరీ మీదకే వెళ్తాయన్నమాట. అందుకని చెప్పేసి నేను ఒక వీడియో అనేది తీశాను. ఈ చెట్లు మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఉన్నాయండి. ఈ green colour, red colour, orange colour flowers, మొగ్గల్లాగా flowers వస్తాయి కదా, అవి మా ఇంట్లో కూడా ఉన్నాయి. వీళ్ళు చూడండి ఏదో ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నట్టు ఇలా సీరియస్గా చూస్తున్నారు. ఇది ఎస్ బ్యాంక్ ఉంది కదా, దాని ఆపోజిట్లో పాస్పోర్ట్ ఆఫీస్ అనేది ఉంటుందన్నమాట. ఈజీగా అర్థమైపోతుందండి, రోడ్డుకు దగ్గరే ఉంటుంది. ఇది ఎస్ బ్యాంక్కి ఆపోజిట్, కరెక్ట్ ఆపోజిట్గా పాస్పోర్ట్ ఆఫీస్ అనమాట. గవర్నమెంట్ది కదా, ఇంక ఎటువంటి ఆడంబరం లేకుండా చిన్నగా ఫ్లెక్సీ పెట్టారు చూడండి. ఈ బ్యాంకుకేమో ఎంత మంచిగా హోర్డింగ్ ఎంత మంచిగా పెట్టుకున్నారు నీట్గా. అయిపోయిందండి పాస్పోర్ట్ ఇంటర్వ్యూ అయిపోయింది. మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాము, మెట్రోలో వెళ్తున్నాము. ఈరోజు కింతేనండి వీడియో. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.